స్టార్ట్ చేసి. ఎవి పెట్టుకున్నా ఇలా ఇలా ఏం సబ్బు వస్తుంది?
అంకుల్.
గీ ఏ కలర్ వస్తుంది అంటే గీ కలర్. ఇలా ఏం కలర్ వస్తుంది అంటే ఇగో గీ కలర్. ఇలా ఏం కలర్? ఇలా సబ్బు కలర్. ఏం కలర్ వస్తుందంటే గీ కలర్ అన్ని.
నీకు అన్నీ తెలుసు.
మూడు పెడతాను మమ్మీ. ఇగో ఇది. ఇగో ఇవి.
నేను ఇలా షాప్ వీడియో తీసి యూట్యూబ్లో పెడతావు. నిన్న 3 రోజులు అవుతుంది.
సబ్బు ఒకటి పెట్టుకోవాలి. సబ్బు ఆరు, సబ్బు ఆరు మూడు పెట్టుకున్నా. ఇంకా
అది కూడా తీస్తా.
ఎవరు రాదా ఇక?
జమే జమే కవర్ మొత్తం నింపు. ఇంకేమేమి ఇంట్లో అవసరం ఉన్నాయో లిస్ట్ రాసుకున్నది అయిపోగా.
మరేమి?
మరేంది?
ఇంకా
అట్లా మీరు తెచ్చే దుకాణాలు తెస్తే మాకు ఏమన్నా బకెట్లు బికెట్లు వస్తాయి కావచ్చు.
వస్తాయి ఎందుకురా బాకెట్లు వత్తలే వాటి. ఇప్పుడు ఆ టబ్బులు ఇస్తాను సాహు. మీ మమ్మీకి వీడియో కాల్ చేసిన.
నేనైతే ఆడలేదు.
అగో ఓ జశ్వంత్ అన్న ఫ్రీ ఫైర్ ఆడతాడు అప్పటి నుంచి.
అబ్బా, నేను ఇప్పుడు దాకా నేను ఆడతలే పిన్ని, నేను చూస్తున్నా అంత తెలుసు.
అన్విక దొంగతనం చేసిన సామాన్లు
ఇంకున్నాయి.
ఇంకేడున్నాయి? అలా నిమ్మకాయలు ఉన్నాయా? పిసపుల్ల
ఇంకున్నాయి.
ఇంకేడున్నాయి? గవే సామాన్లు. ఇంకేంది? 5 సామాన్లు. అది ఎంతనో ఇది ఎంతనో మరి 20 రూపాయలు. ఇది 20, ఇది 10, 30, 40, 50, 60, 55 అయితే 55 రూపాయల సామాను దొంగతనం చేసింది.
ఇది 20, ఇవన్నీ పదులే. ఇది 5, ఇది 5.
ఇదంతా దొంగ సామానే,
అన్వికను సస్పెండ్.
ఇదంతా దొంగ సామానే. అగో అక్కడి నుంచి దొంగతనం చేసింది. సామాన్ తీసుకొని ఖాతా లెక్కలు రాస్తుంది ఈమె.
అన్వికకు ఇంకా కొంచెం మంచిగా గుర్తుకొచ్చినాయి అంటే 4th class వరకు నా దగ్గరనే ఉండే అన్విక.
మంచిగా కూర్చో.
4th class అయిన తర్వాత నా దగ్గరనే ఉండే అన్విక.
ఫోర్త్ అవసరం లేదు దీనికి, సెకండ్ అయితే అయిపోయా, అన్నీ వస్తాయి. అది ఇప్పుడే నర్సరీలో రాస్తుంది అంటే చూడు.
అన్న వచ్చినాయి. దీని నాతో ఈ మూడుకి యాపిల్. ఇది దీన్నట దీన్నట దీన్నట.
నా దగ్గర ఉండమంటుంటలేవా?
ఇంకా లేదు, ఇంకా మూడు అయితే యాపిల్.
ఇంకోళ్ళు పుట్టినా నేనన్నా తీసుకున్నా.
ఏం నచ్చనా అంటే ఇంకో దీన్ని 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 ఇది ఒక్క నాట.
అవేంటి?
సబ్బులు, సబ్బులు కాదు, ఇవి పేస్టులు. ఇవేమో సబ్బులు, ఇది బిస్కెట్లు.
ఇది ఏం సబ్బు? సంతూర్ కాదు, లైఫ్బాయ్.
చూసినావా? చిన్న బ్రష్ ఉండదు.
ఆగో.
పిల్ల పిల్ల పట్టిద్దామా?
అబ్బా భలే దొరికించుకున్నారన్న. చిన్న బ్రష్ కూడా ఈడ, చిన్న బ్రష్ ఉంటుంది.
ఎందుకురా చిన్న బ్రష్?
సోబారు శుక్రియా, సోబారు శుక్రియా.
ఏం చేస్తారు అది?
దొరికింది.
దొరికితే ఏం చేస్తారు అది?
పెయింట్ వేస్తాం చక్కకి.
ఏడ పెయింట్ వేస్తారు?
ఓ అన్న అవ్వా ఈ చేద్దాం, పెయింట్ చేద్దాం. ఈ చెట్టుకి మంచిగా చేద్దాం పెయింట్ మొత్తం అంతా.
ఇదంతా కాదని
ఇదంతా పెయింట్ వేస్తారంట.
ఇది మొత్తం పెయింట్.
Asian paint.
నాకు లేపోయి చల్లారుతుంది మళ్ళా.
ఈయనే ఉన్నది నా సెల్.
ఆగ్రా తీయనిరా.
అది అందే.
సోమారి శుక్రియా.
అంత చండాలంగా చేస్తుర్రు దేవుడా.
అంతే.
కాయలు తెంపాల, కాయలు అందుతలేవు.
ఈడున్నాయి చూడరా, ఈడుంది చూడరా, ఈడ.
ఉన్నాయి కానీ కదా,
ఈడ కాయలే ఉంది.
ఏముందని కానీ
ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
ఇంకో ఈడుంది చూడు, ఈడ ఏయ్ మంచిగా. రిషి, రిషి, ఇంకో ఈడు.
ఎడా.